అంటే ఇప్పుడు విద్యార్థుల ఉద్యమాల వల్లే తెలంగాణ వచ్చిందని చెప్పేసి మీరు అంటున్నారు.
విద్యార్థి ఉద్యమాలు ముందు వరుస నిలబడి మొత్తం ప్రజాబాహుల్యాన్ని ఐక్యం చేశారు. విద్యార్థి JAC ఏర్పడిన తర్వాత కదా అన్ని JAC ఏర్పడ్డాయి. చివరికి కాటి కాపర్ల JAC కూడా ఏర్పడ్డాయి కింది స్థాయి దాకా. అట్లా ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ నిర్మాణము విద్యార్థులు అంటే ఎందుకు ఏర్పడ్డది అట్లా అంటే, విద్యార్థులు రాజకీయాలకు అతీతంగా బయటకు వచ్చారు. విద్యార్థులకు ఏముంటుంది, నిస్వార్థంగా ఫైట్ చేస్తున్నారు. ఏదైనా రాజకీయ పార్టీ నాయకుడు చెప్తే ఆయన దేనికోసం చెప్తున్నా, ఆయన పదవుల కోసం చెప్తున్నా, ఆయన పార్టీ కోసం చెప్తున్నా అనుకొని కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళతో ప్రయాణం అవుతారు, ఇష్టం లేని వాళ్ళు పక్కకుంటారు. కానీ విద్యార్థి JAC ముందు వరుసలోకి వచ్చిన తర్వాత అరే ఈ బిడ్డలు నిజాయితీవంతమైనటువంటి బిడ్డలు, వీళ్ళకు ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నది. 1969లో 369 మంది బిడ్డలు ఈ తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి గడ్డ, వాళ్ళ వారసత్వాన్ని ఈ విద్యార్థి బిడ్డలు నిస్వార్థంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి వీళ్ళని నమ్మొచ్చు, వీళ్ళని నమ్మి మనం అందరం కూడా బయలుదేరాలని చెప్పేసి గ్రామ గ్రామాన జేఏసీలు ఏర్పాటు చేసుకొని, ప్రతి కుల సంఘం జేఏసీలు ఏర్పాటు చేసుకొని, మీరు చూడండి, గొర్రెల కాపరుంటే గొర్రెలను రోడ్డు మీద తీసుకొచ్చారు, ముదిరాజులుంటే బెస్త వాళ్ళు ఉంటే చేపల వలలు తీసుకొచ్చి రోడ్ల మీదకి వచ్చారు, బతుకమ్మలు ఆడారు, ఇది దండోర, ఎన్ని కార్యక్రమాలు, డప్పులు వాయించారు, ఎన్ని కార్యక్రమాలు, నాగలు తీసుకొచ్చి ర్యాలీలు తీసిర్రు, ట్రాక్టర్లు తీసుకొచ్చి ర్యాలీలు తీసిర్రు. ఇవన్నీ కేవలం తెలంగాణ యావత్ సమాజం అంతా కూడా ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఏం పిలుపునిస్తాయని చెప్పేసి ఎదురు చూసిన సందర్భం ఉండే. అది ఆ పాత్ర మనం గర్వించదగ్గ పాత్ర, ఇప్పటికీ మర్చిపోలేం. నిన్న మొన్న జరిగిన చరిత్ర కదా. కొంతమంది ఏదో పుస్తకాలు రాశారు సోదరా, ఆ పుస్తకాల్లో ఒకరి పాత్ర, ఒక రాజకీయ పార్టీ నాయకుడి పాత్రను ఎక్కువ చేస్తూ, నిస్వార్థంగా పోరాడిన విద్యార్థుల పాత్రను తక్కువ చేస్తూ రాసినటువంటి బాధ మాకు ఉండే. అయినా నిజమైన చరిత్ర రికార్డు కావాల్సిందే. నిజంగా ఆ పుస్తకాలలో అక్కడక్కడ తప్పుగా రాసినటువంటి కూడా సరిద్దబడాలి. రేపు పాఠ్య పుస్తకాలలో కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఈ నిస్వార్థమైనటువంటి బిడ్డలు ముందు వరుసలోకి వచ్చి నిలబడ్డ తర్వాతనే ఉద్యమం ప్రబలంగా మారింది, ప్రజా బాహుల్యం మద్దతు చూరగా ఉన్నదని చెప్పేసినటువంటి అంశము రేపటి భవిష్యత్ తరాలకు తెలవాలంటే కూడా అది పాఠ్య పుస్తకాల్లో రావాల్సిన అవసరం ఉన్నది అని నేను గుర్తు చేస్తా ఉన్నాను.